నా పరిస్థితులు పైకి రావాలి, నా వాళ్ళు నాకు సంబంధించిన వాళ్ళు పైకి రావాలంటారు. ఎవరు? బైబుల్ తెలియని వాళ్ళు. కానీ బైబుల్ చెప్పేది ఏంటో తెలుసా? బైబుల్ చేసేది ఏం తెలుసా? బైబుల్ బోధించేది ఏం తెలుసా? అందరినీ ప్రేమించు, అందరినీ సరిగ్గా పరిపాలించు, అందరితో ప్రేమతో ఉండు, అందరినీ ఆదరించు, పేదవాళ్ళని ఆదరించు, భార్య భర్తలు ఎలా ఉండాలో చెప్పింది, ఇతరులను ఎలా ప్రేమించాలో చెప్పింది, దేవుని పట్ల ఎలా భయం, సమస్తాన్ని బోధించేది బైబులే. కాబట్టి ఈ దేశము ఈ ఈ ఈ పరిస్థితి ఇంతగా అభివృద్ధి చెందటానికి కారణం ఏంటి తెలుసా? బైబిల్. కాబట్టి నేను ప్రతిరోజు బైబిల్ చదువుతాను. సంవత్సరానికి ఒకసారి అన్న బైబిల్ కంప్లీట్ చేస్తాను, మళ్ళీ బైబిల్ చదువుతాను, మళ్ళీ కంప్లీట్ చేస్తాను. ఈ దేశం ఇంతగా అభివృద్ధి చెందటానికి కారణం ఏంటో తెలుసా? బైబిల్. బైబిల్ అంటే బైబిల్లో ఉన్న వాక్యము, దేవుని మాటలు నేను చదువుతాను, ఆలకిస్తాను, వివరిస్తాను. ప్రతిరోజు దేవుడు దేవుడి దగ్గరికి వెళ్తాను, ఒక రూమ్లో కూర్చుంటాను, దేవుడు నాతో ఏం మాట్లాడతాడో నేను ఆలకిస్తాను. ఎందుకో తెలుసా? దేవుడు లేనోడు పేదోడేనమ్మా, దేవుడు లేనోడు పేదోడే. యేసయ్యను స్వీకరించిన వాడు పేదోడే. కనీసం నీ ఇంట్లో బైబిల్ కూడా లేదంటే నీకు వంద కేజీలు బంగారం ఉండా, వంద కేజీలు వెండుండా, వంద కేజీలు నీకు బీరువాలో నీ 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 శరీరం అంతా నువ్వు బంగారం ధరించుకున్నా, నీ జీవితంలో నీకు బైబుల్ లేకపోతే నీకెన్నుండా వేస్టే, నీకెన్నుండా వేస్టే. జీవ గ్రంథం లేకుండా బైబుల్ అనేది నీకు లేకపోతే, బైబుల్ లేకపోతే నీకెంతుండా ఏముండా? బైబుల్ లేకపోతే కొంతమందికి పర్సనల్ బైబుల్ ఉండదు. నా బైబుల్ చూడు నలిగిపోయింది, ఇంకా పెద్ద బైబుల్ అక్కడ ఉంది, గిఫ్ట్ ఇచ్చారు. ఎందుకు తెలుసా? ఇది లేకపోతే మన జీవితం లేదు. బైబిల్ లేకపోతే మన జీవితం లేదు. యేసయ్యని మోసుకురావటానికి నీకేం కష్టం అమ్మా? యేసయ్యని నీ భుజాల మీద ఉంచుకోవటానికి నీకేం కష్టం? యేసయ్యను నీ రొమ్మును ఆనుకోవటానికి ఏం కష్టం నీకు? యేసయ్యను నీ ఒడిలో ఉంచుకోవటానికి నీకేం కష్టం? యేసయ్యను నీ చేత్తో మోయటానికి నీకు కష్టమా? యేసయ్యను పట్టుకుని ప్రయాణం చేయటం నీకు కష్టమా? యేసయ్యను నీ చేతిలో ఉంచుకుని, యవనస్తులు గమనించుకోండి, యేసయ్య నీ చేతిలో అబ్బో నా దేవుడిని నేను మోసుకుని వెళ్తున్నాను. ఎవరున్నారు దీంట్లో? దేవుడు ఉన్నాడు. వాక్యమే దేవుడు, దేవుడే వాక్యము. చేసే బైబులే నీ ఇంట్లో లేదంటే, నిన్ను సరైన మార్గంలో నడిపించే బైబులే నీ ఇంట్లో లేదంటే, నిన్ను సత్యంలోకి నడిపించే బైబిలో నీ బైబిలే నీకు లేదంటే, శాంతిని దయచేసే బైబిలే నీకు లేదంటే, స్వర్గానికి నడిపించే దేవుని వాక్యమే నీ ఇంట్లో లేదంటే, నీకు ఎంత ఉండా, ఎంత డబ్బు ఉండా, ఎంత బంగారం ఉండా.
ఎంత అందమైన ఇల్లున్నా అదంత వ్యర్థమే, అదంత వ్యర్థమే. దేవుని వాక్కు ముందు ఏది నిలవలేదు, దేవుని మాటల ముందు ఏది నిలవలేదు, దేవుని వాక్యం ముందు ఏది నిలవలేదు. దయచేసి గమనించండి. ప్రతి ఒక్కరూ ఈ సంవత్సరం దేవుని అంటే బైబుల్ క్యారీ చేయటం తెలుసుకుని బైబుల్ పట్టుకుని దేవుని మందిరాన్ని రావటానికి ట్రై చేయండి. ప్రతిరోజు ఏదో ఒక సమయంలో కొంచెం వాక్యము చదువుకోవటానికి ప్రయత్నం చేయండి. ఒకవేళ నీకు చదవటం రాలేదా, పిల్లలు ఉంటారు, చదువుకున్న వాళ్ళు ఉంటారు, వారితో చదివించుకో, వారితో చదివించుకో. లేదా అసలు ఎవరు లేరా, బైబిల్ ఓపెన్ చేసి నీ ముందు పెట్టుకుని నువ్వు ప్రార్థన చేయి. ప్రభా, ఈ వాక్కు ద్వారా నాతో మాట్లాడు తండ్రి, ఈ వాక్కు ద్వారా నాతో మాట్లాడు, ఈ వాక్యం ద్వారా నాతో మాట్లాడని దేవుణ్ణి వాడుకో. యేసు ప్రభుని మోయటానికి ఎందుకని సిగ్గుపడతారు, ఎందుకు తీసుకురాలేకపోతున్నారు? ఈ బైబిల్ పట్టుకుని బస్సు ఎక్కితే వాళ్ళు చూసిన వాళ్ళు ఏమనుకుంటారు తెలుసా? దేవుని వాక్ అనుకుంటారు. నువ్వేం మాట్లాడకుండా బైబిల్ పట్టుకుని వస్తే చాలండి. నువ్వు ఎవరితో ఏం చెప్పకుండా బైబిల్ పట్టుకుని వస్తే చాలు. బైబిల్ తెచ్చుకోవటం నేర్చుకో. ప్రతిరోజు ఈ సంవత్సరం అంతా నువ్వు దేవుని వాక్యాన్ని చదువు. దేవుడు అనేక విధాలుగా నీతో మాట్లాడతాడు. ఒకడు పెళ్లి చూపులకి వెళ్ళి అనుకుంటున్నాడు ఏమని, నాకు అందమైన అమ్మాయి కావాలి భార్య. ఇంకా ఏం చూస్తారు, ఎక్కడికి వెళ్ళినా వాళ్ళు చెప్తారు, అయ్యా ఆయనకు చాలా కట్నం ఇస్తుంది, వీళ్ళు చాలా ఉండవాళ్ళు, మంచి పేరు ఉంది వీళ్ళకను, కానీ నల్లగా ఉంది వద్దు. ఇంకో చోటుకి వెళ్ళాడు, ఏం చాలా భక్తి పరురాలండి, ప్రార్థన పరురాలు, విశ్వాసురాలు, చాలా ప్రార్థన చేస్తుంది అంటే అందంగా లేదు వద్దు అన్నాడు. సరే చూసి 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 ఒక అందమైన అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. వాడు దేన్ని ప్రేమిస్తున్నాడు? అందాన్ని ప్రేమిస్తున్నాడు. చాలా బాగుంది, చాలా బాగుంది, చాలా బాగుంది. పెళ్ళయింది. అసలు అందరికి చెప్తాడు, మా ఆవిడ చాలా మంచిదండి, అసలు ఆవిడని ఎట్లా చూసుకుంటున్నాడంటే వాడు కాలు కింద పెట్టకుండా మరి ఎక్కడ పెడితే, బైబిల్లో ఉంది, ఇస్సాకు ఏ రెబెకాని కాళ్ళు కింద పెట్టకుండా చూసుకున్నాడు. ఇస్సాకు రెబెకాని కాలు కింద పెట్టకుండా చూసుకున్నాడు, బాగా చూసుకున్నాడు ప్రేమ. ఇస్సాకు ఏం చేశాడంటే అందాన్ని చూసి కాదు కానీ దేవుడు నాకేమైనా భార్యకి ఇచ్చాడని భార్యని మంచిగా చూసుకున్నాడు. భార్య కూడా భక్తి పరురాలే. అలా మధ్యలో దేవుని ప్రేమ ఉంది కానీ మోసపూరితమైన ప్రేమ లేదు. ఇప్పుడు భార్య నేను నేను కంట్రోల్లో పెట్టుకోవాలి, భర్త నేను నేను కంట్రోల్లో, నేను కంట్రోల్, నేను కంట్రోల్, ఇద్దరు నా భార్య నేను కంట్రోల్లో పెట్టుకోవాలి నీడు అనుకుంటున్నాడు, ఆమె అనుకుని నా భర్త నేను కంట్రోల్లో పెట్టుకో, వీళ్ళిద్దరు కంట్రోల్ తప్పుతున్నారు.
కంట్రోల్ పక్కన పెట్టి స్థిరమైన బంధాన్ని ఏర్పరచుకోండి భార్యాభర్తల మధ్యలో. ఆమె నేను కంట్రోల్ పెట్టుకోవాలి, ఏమన్నా నేను కంట్రోల్ పెట్టుకోవాలి అనేది పక్కన పెట్టేస్తే అదే ఇప్పుడు జరిగేదన్నమాట. ఈగో, భార్యాభర్తల మధ్యలో భయంకరమైన ఈగో. ఆయన ఎందుకు అనాలి నన్ను, ఈడెందుకు అనాలి, ఆమె ఎందుకు అనాలి, ఈమె ఎందుకు అనాలి అని ఇదే ఈగో వలన భార్యాభర్తలు విడిపోతూ ఉన్నారు. సరే, ఈడు బాగా అందంగా ఉంది కదా అని బాగా ప్రేమించేసి బంగారం, వెండి, అబ్బో పట్టు వస్త్రాలు, ఆఫీసులో మా ఆవిడ భలే ఉంటుందండి, మా ఆవిడ మంచిదని భలే ఉంటుంది, భలే ఉంటుంది, భలే ఉంటుంది, భలే ఉంటుంది. అస్సలు అమ్మ బాగా చూసాను, పిల్లలు పుట్టారు, సంతోషం. వీడి అందం మీద కాన్సన్ట్రేషన్ అనమాట. నా భార్య ఎప్పుడు అందంగా కనిపించాలి నాకండి. బాహ్య సౌందర్యం కాదు కావాల్సింది, భార్యకి ఏం కావాలి? హృదయ అంతరంగిక సౌందర్యం, హృదయ సౌందర్యం కావాలి. బాహ్య సౌందర్యం కాదు, హృదయ సౌందర్యం. సరే, ఒక సినిమాకి వెళ్ళారు. సినిమాలో హీరోయిన్ వీణ వాయిస్తుంది. ఆ వీణేనండి సితారా వాయిస్తుంటే మా ఆవిడ కూడా అందంగా ఉంటుందిగా. ఆ హీరోయిన్ సితారా వాయించేటప్పుడు చాలా అందంగా కనిపించింది సినిమాలో. చాలా అందంగా కనిపించి, అబ్బా మా ఆవిడ కూడా హీరోయిన్ లాగా ఉంటుంది కదా అసలు, మా ఊర్లో మా ఆవిడ అంత అందమైన వాళ్ళు ఎవ్వరూ లేరు. ఈ సితారా వాయిస్తే ఇంకా అందంగా కనిపిస్తుంది. అంటే సినిమా హీరోయిన్ సితారా వాయిస్తుంది. ఈడు కాన్సెప్ట్ కూడా మా ఆవిడ సితారా వాయిస్తే నేను కళ్ళతో చూడాలి, అందంగా కనిపిస్తుందని సితారా కొనుక్కొచ్చి ఒక టీచర్ని పెట్టాడు సితారా నేర్పించడానికి. ఒక రెండు నెలలు మూడు నెలల తర్వాత సితారా లేదు, భార్య లేదు. ఎక్కడికి వెళ్ళింది? వీళ్ళిద్దరు ప్రేమించుకుని వెళ్ళిపోయారు. ఎందుకో తెలుసా? అందము మోసకరం వ్యర్థం. అందాన్ని ప్రేమించాడు వాడు, దక్కల. దేవుణ్ణి ప్రేమించి చూడు, దేవుని వాక్యాన్ని ప్రేమించి చూడు, దేవుడు దక్కుతాడా లేదా నీకు? ఖచ్చితంగా దేవుడు నీకు దక్కుతాడు.